Hi friends, welcome to Siva Sir Maths Class. A P D S C రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి చాలామంది నార్మలైజేషన్కి కేసు వేశారనే ఉద్దేశం చాలా మందిలో ఉంది. అది ఏమైంది ఏంటి అని అంటున్నారు. దాంతోపాటు రెస్పాన్స్ షీట్లో మేము పెట్టిన ఆన్సర్ ఒకటి, అక్కడ మాకు రిజల్ట్లో చూపిన ఆన్సర్ ఒకటి అనే ఉద్దేశంతో చాలామంది డౌట్స్ అయితే అడగడం జరుగుతుంది. దాన్ని ఉద్దేశించి డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లోనే మనకి డిఎస్సి కన్వీనర్ గారు పూర్తిగా క్లారిటీ ఇస్తూ వాళ్ళ అపోహలన్నిటికీ తావు లేకుండా వివరణ అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆ వివరణ ఏదైతే ఇచ్చారో ఒక ప్రెస్ నోట్గా రిలీజ్ చేయడం జరిగింది. అది మనం క్లియర్గా ఒకసారి చూద్దాం. చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ ప్రెస్ నోట్ అని చెప్తూ కింది విషయాల గురించి మాట్లాడడం అయితే జరిగింది. ఇది మీరు నేనేదో చెప్తున్నది కాదు, అఫీషియల్గా వెబ్సైట్లో ఉన్నదే నేను ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు పరీక్షలపై వస్తున్న అపోహలకు సంబంధించి ప్రకటన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించిన మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు పరీక్షలు పూర్తిగా నిర్దిష్ట షెడ్యూల్ ప్రకారం సాంకేతిక భద్రతతో పారదర్శకంగా విజయవంతంగా నిర్వహించబడ్డాయని ప్రభుత్వం స్పష్టంగా తెలియజేస్తుంది. కొంతమంది అభ్యర్థులు మరియు సోషల్ మీడియా వేదికలపై వస్తున్న వదంతుల నేపథ్యంలో ఈ కింది వాస్తవాలను తెలియజేయడం జరుగుతుంది. ఫస్ట్ పాయింట్ చూస్తే సాంకేతిక భద్రతతో కూడిన సిబిటి విధానం. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు పరీక్షలు కంప్యూటర్ ఆధారిత పరీక్ష విధానంలో నిర్వహించబడ్డాయి. End to end encrypted paper delivery, real time server monitoring వంటి చర్యల ద్వారా ప్రశ్న పత్రాల లీకు, ట్యాంపరింగ్కి ఎలాంటి అవకాశం లేదు అని చెప్పడం జరుగుతుంది. ప్రతి అభ్యర్థి ఇచ్చిన సమాధానం స్క్రీన్ పై హైలైట్ అవుతుంది. కన్ఫర్మ్ చేసిన తర్వాతే నమోదవుతుంది. ముఖ్యమైన విషయాలు మాత్రం మాట్లాడుకోవడం జరుగుతుంది. బహుళ సెషన్ల నిర్వహణ అవసరం వల్లే పడింది. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు పరీక్షలు మూడు మూడు లక్షల ముప్పై ఆరు మూడు పాయింట్ ముప్పై ఆరు లక్షల మంది అభ్యర్థులు ఐదు పాయింట్ డెబ్బై ఏడు లక్షల దరహ దరఖాస్తులు సమర్పించారు. అందుబాటులో ఉన్న ప్రమాణాలకు అనుగుణంగా ఉన్న పరీక్షా కేంద్రాల సంఖ్యను దృష్టిలో ఉంచుకొని కొన్ని సబ్జెక్టులను ఒకటి కన్నా ఎక్కువ షిఫ్ట్లో నిర్వహించడం జరిగిందని చెప్పుకోవడం జరిగింది. అందుబాటులో ఉన్న పరీక్షా కేంద్రాల పరిమితిని దృష్టిలో ఉంచుకొని కొన్ని పోస్టుల పరీక్షలు బహుళ సెషన్స్లో నిర్వహించవలసిన అవసరం అయితే వచ్చిందని అంటున్నారు. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో భాగంగా మొత్తం అరవై తొమ్మిది కేటగిరీ పోస్టులకు పరీక్షలు నిర్వహించబడ్డాయి. అందులో అరవై పోస్టులకు ఒకే సెషన్లో పరీక్ష పూర్తవగా ఎనిమిది కేటగిరీలకు రెండు సెషన్లో మరియు అత్యధిక దరఖాస్తుల నేపథ్యంలో ఒక లక్ష అరవై వేల అరవై వేల దరఖాస్తులు కేవలం ఒక్క ఎస్జిటి పోస్టుకు మాత్రమే రావడం వల్ల పది సెషన్స్లో పరీక్ష నిర్వహించడం జరిగింది అని చెప్పడం జరుగుతుంది. నార్మలైజేషన్ ప్రక్రియ శాస్త్రీయ విధానమే. ఇక్కడ క్లియర్గా మనం చూస్తే నార్మలైజేషన్ ప్రక్రియ అనేది శాస్త్రీయ విధానము. అన్ని రకాల ఎగ్జామ్స్ కూడా నిర్వహించడం అయితే జరుగుతుందనే ఉద్దేశంతో మనము కూడా కండక్ట్ చేశాము అనే విషయాన్ని గవర్నమెంట్ చెప్పడం జరుగుతుంది. ఒకటి కంటే ఎక్కువ సెషన్స్లో నిర్వహించిన పరీక్షలకే నార్మలైజేషన్ వర్తిస్తుంది. ఇది మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు జిఓ జిఓఎంఎస్ నెంబర్ పదిహేను పదహారు నందు స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. నోటిఫికేషన్ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది అనే విషయాన్ని చెప్పారు. బహుళ సెషన్స్లో నిర్వహించిన పరీక్షలలో అభ్యర్థులకు సమాన అవకాశాలు కల్పించేందుకు నార్మలైజేషన్ విధానాన్ని అమలు చేయడం జరుగుతుంది. నార్మలైజేషన్ అనేది ఒక శాస్త్రీయ గణిత విధానాన్ని అనుసరించి ప్రతి అభ్యర్థికి సమాన ప్రమాణంలో మార్కులు పొందే అవకాశం కల్పించే ప్రక్రియ. ఇది నెగిటివ్ మార్కింగ్ ఉన్న పరీక్షలకే వర్తిస్తుందని భావించడం సరికాదు. చాలా మంది నెగిటివ్ మార్కులు ఉన్న వాటికే నార్మలైజేషన్ ఉంటుందని అనుకోవచ్చు. కానీ ఎక్కువ సెషన్స్లో జరిగితే ఖచ్చితంగా నార్మలైజేషన్ అనేది అవసరం అవుతుంది అని వీళ్ళ ఉద్దేశం. గతంలో డిఎస్సి రెండు వేల పద్దెనిమిదిలోను, అలాగే స్పెషల్ డిఎస్సి రెండు వేల పంతొమ్మిదిలోను, టెట్ రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై నాలుగులో, రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన వాటిల్లో కూడా నార్మలైజేషన్ ప్రక్రియ విజయవంతంగా అమలు చేశామని చెప్తున్నారు. చాలా మందికి రెస్పాన్స్ షీట్లలో చాలా వరకు అపోహలు ఉన్నాయి కదా, దాని గురించి వివరణ చూస్తే రెస్పాన్స్ షీట్లపై అపోహలకు తావు లేదు. కంప్యూటర్ ఆధారిత నియామక పరీక్షపై అభ్యర్థుల అవగాహన మరియు సౌలభ్యం కోసం మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు అఫీషియల్ వెబ్సైట్ నందు మాక్ టెస్ట్ సౌకర్యాన్ని కూడా పరీక్షల కంటే ముందుగానే అందుబాటులో ఉంచడం జరిగింది. ఆ మాక్ టెస్ట్లో ఉండడం వల్ల మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎగ్జామ్ ఏ విధంగా రాయాలనేది ఒక అవగాహన రావడం కోసమే ముందు మాక్ టెస్ట్లు అనేవి కండక్ట్ చేస్తారు. సిబిటి పరీక్షలో అభ్యర్థి స్వయంగా ఎంపిక చేసిన ఆప్షన్ మాత్రమే నమోదవుతుంది. అంటే మీరు ఏదైతే ఆప్షన్ ఓకే చేస్తారో దాన్ని మాత్రమే వాళ్ళు కూడా సేవ్ చే కంప్యూటర్ కూడా సేవ్ చేస్తుంది అని చెప్తున్నారు. కంప్యూటర్ ఆధారిత నియామక పరీక్ష విధానంపై సరైన అవగాహన లేకపోవడం వల్ల కొంతమంది అభ్యర్థులు సమాధానాలు ఎంపిక చేసిన తర్వాత సేవ్ చేయకపోవడం వల్ల లేదా మార్చిన సమాధానాలను తిరిగి సేవ్ చేయకపోవడం వంటి చిన్న చిన్నపాటి లోపాలు చేయడం వల్ల తాము ఇచ్చిన సమాధానం రిజిస్టర్ కాలేదని, తప్పుగా నమోదయ్యాయని పొరపాటు పడుతున్నారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది, సేవ్ చేసిన ఏదైనా ఆప్షన్ని మనం ఓకే చేసిన తర్వాత సేవ్ చేయాలి. అలా సేవ్ చేయకుండా మనం ఉండడం వల్ల ఒక్కొక్కసారి మనం ముందు అనుకున్న ఆన్సర్ కాకుండా తర్వాత ఆన్సర్ మారుస్తాం. ఆన్సర్ మార్చిన తర్వాత కూడా సేవ్ చేయాలి, అలా కూడా చేయట్లేదు. దానివల్ల కూడా మీరు తప్పుగా వచ్చాయనే ఉద్దేశంతో భ్రమపడుతున్నారు అని ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. ఈ విధంగా పరీక్షా కేంద్ర పరీక్షా కేంద్రాల భద్రత విషయంలో కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా అన్ని కరెక్ట్గా చూసుకున్నాము అని చెప్తున్నారు. చివరి లాస్ట్లో పాయింట్ చూస్తే అభ్యర్థులు ఎటువంటి అపోహలకు గురి కావద్దని తెలియజేయడం అయితే జరిగింది. ఇట్లు M V Krishna Reddy, convener, mega D S C రెండు వేల ఇరవై ఐదు. ఈ విధంగా ప్రతి అభ్యర్థికి, డిఎస్సి అభ్యర్థికి కూడా ఎటువంటి అపోహలు లేకుండా డైరెక్ట్గా డిఎస్సి కన్వీనర్ గారే అధికారికంగా ప్రెస్ నోట్ పెడుతూ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఏ ఒక్కరూ కూడా నార్మలైజేషన్ పరంగా కేసు వేయడం కానీ అటువంటివి ఏవీ లేవు. అవన్నీ మనకి వాట్సాప్లో మామూలుగా బయటికి కేసు వేశారని రకరకాలుగా ఊహాగానాలు అయితే వస్తున్నాయి, కానీ అవేమీ నిజం కాదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనకి ప్రెస్ నోట్ బట్టి మనం ఒకటి అబ్జర్వేషన్ అయితే చేయొచ్చు. నార్మలైజేషన్ అనేది శాస్త్రీయబద్ధంగా ఉన్నదే, అంతేగాని అందులో ఎటువంటి లోపాలు లేవు అనేటటువంటి విషయాన్ని గవర్నమెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. దీని దీనికి సంబంధించి కోర్టు కేసులు కానీ అవేవి కూడా మ్యాక్సిమం నిలబడే అవకాశాలు అయితే లేవు. ఎందుకంటే నోటిఫికేషన్లోనే మనకి స్పెషల్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. దాని ప్రకారంగానే నార్మలైజేషన్ చేశాము అని చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు రెస్పాన్స్ షీట్లో కూడా చాలామంది మేము పెట్టింది ఒకటి, అక్కడ ఆన్సర్ చూపించింది ఒకటి అనే ఉద్దేశంతో చాలామంది అన్నారు కదా, దాని మీద కూడా ప్రెస్ నోట్లో ఒక క్లియర్గా ఒక క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఒక ఆన్సర్ పెట్టి సేవ్ చేయకపోవచ్చు, లేదా ముందు ఒక ఆన్సర్ పెట్టి తర్వాత ఆన్సర్ మార్చుకునే అవకాశం అయితే మీకు ఉంటుంది కదా ఆన్లైన్లో, అప్పుడు మళ్ళీ మార్చిన తర్వాత కూడా సేవ్ చేసుకోకుండా ఉండిపోవచ్చు. అటువంటి సందర్భంలో మీరేమనుకుంటారు, మీరు ఏదైతే కరెక్ట్ అనుకున్నారో అదే నేను సేవ్ చేశాను అనుకోవచ్చు. కానీ ఫైనల్ రెస్పాన్స్ షీట్కి వచ్చేసరికి మాత్రం మీరు ఏది సేవ్ చేయకుండా కొన్ని కొన్ని సందర్భాలు ఉండిపోయే అవకాశం ఉంది. కాబట్టి మీ రెస్పాన్స్ షీట్లో తప్పుగా ఇచ్చాడన్న భావంతో ఉన్నారు అనేటటువంటి విషయాన్ని ప్రెస్ నోట్లో క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడిందనే నేను నమ్ముతున్నాను. నేను చెప్పే ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Siva Sir Maths Classని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.